హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, తూర్పు మెట్టవాడానికి సంబంధించినటువంటి టూ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి రెండు పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, దీనిలో పడే పూల కోడిడేగా ఇది తూర్పు మెట్టవాడానికి సంబంధించినటువంటి మంచి క్వాలిటీ గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. దీని ఎత్తు వచ్చి 23, బరువు విషయానికి వస్తే 3 కేజీలన్నర, వయసు విషయానికి వస్తే 15 నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే 9,000 రూపాయలుగా చెప్పారు. అలాగే రెండో పుంజు వచ్చేసి కోడికాగ్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇది బ్రీడర్కి బాగా యూజ్ అవుతుందని చెప్పారు. మంచి క్వాలిటీ గల మంచి లైన్కు సంబంధించినటువంటి పుంజుగా చెప్పడం జరిగింది. దీని ఎత్తు వచ్చి 23, బరువు వచ్చేసి 4 కేజీలు, వయసు విషయానికి వస్తే 18 నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. ధర వచ్చేసి 12,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండు బల్క్లో తీసుకున్న వారికి డిస్కౌంట్ ఇవ్వగలనన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్న వారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అడ్రస్ వివరాల్లోకి వెళ్తే ఏలూరుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.